హాయ్ అందరికీ. మన ఛానల్లో వచ్చేసి తాపీ మేస్త్రికి సంబంధించిన వీడియోస్ అయితే వస్తాయి. ఈరోజు మనం మన వీడియోలో వచ్చేసి వంట రూమ్కి కబోర్డ్లు ఎలా వేసుకోవాలి, ఏది బాగుంటుంది, ఎంత ఖర్చు అవుతుంది అనేది అయితే మీకు ఫుల్ వీడియో అయితే రూపంలో అయితే చెప్తానన్న, చూడండి. ఇది వచ్చేసి ఒక తాపీ మేస్త్రి అనుభవంతో అయితే నేనైతే చేస్తున్నాను. సింపుల్గా ఒక సింగిల్ బెడ్రూమ్ హాల్, ఒక సింగిల్ బెడ్రూమ్ బిల్డింగ్ అయితే నేనైతే చూపించబోతున్నాను. చూడండి అన్న, నా వెనక ఉంది చూడన్న కబోర్డ్లు. ఇది వన్ రూము. మీకు ఫ్రంట్ కెమెరా చూపిస్తున్నాను, బ్యాక్ సైడ్ కెమెరా నుంచి చూపిస్తాను చూడండి. ఇదే నా బెడ్రూము, ఇదే నా వన్ రూము. ఇక్కడ గ్యాస్ బండ పోసామన్న, సింకు, ఇవి ఏమైనా సామాన్లు పెట్టుకోవడానికి. ఇక్కడ వచ్చేసి వండిన పెట్టడానికి, ఏమైనా చిన్న చిన్న పెట్టుకోవడానికి మూడు బండలు అయితే పోసామన్న పైదాకా. అక్కడ కనపడే సింక్ అన్న, ఇక్కడ ఏమైనా సామాన్లు పెట్టుకోవడానికి, ఇది వండినవి పెట్టుకోవడానికి వాటర్ can లేదా ఏదైనా సామాన్లు. ఇది ఈ పైన వచ్చేసి మూడు పెట్టినామన్న బండలు కదన్న. ఇప్పుడు ఈ వన్ రూమ్ కబోర్డ్ వేయడానికి మాకు ఎంత ఖర్చు అయిందో చెప్తాను వినండి అన్న. ఇలా ఈ బండ అన్న, ఈ బండ అయితే 1.5 ఇంచు మందం పోసామన్న. ఈ బండ, ఇదిగో ఈ బండ, సింక్ బండ, ఇట్లా మొత్తం ఎల్ షేపు, పైన మూడు బండలు. ఇవన్నీ కూడా ఒక రోజు ఒక బేల్దారి, ఒక మగ కూలాయన ఒక రోజు పోసారన్న. ఒక రోజు పోసి ఒక 4-5 రోజులు ఆరనివ్వాలి. ఒక రోజు పోసారు ఒక మగ మంచి, ఒక బేల్దారి. ఇక రెండో రోజు వచ్చేసి మత్తులన్న, ఈడొక మత్తు, ఇలా మత్తులు మొత్తం ఈ మత్తు ఉన్నాయి కానీ ఆ పై మత్తు, ఆ మత్తులు కట్టుకొని ఒకరోజు బండలు పెట్టేసినారు మొత్తం. ఎన్ని బండలు? పైన మూడు బండలు, 1, 2, 3 బండలు. ఈ ఎల్ షేప్ బండ, సింక్ బండ, ఇది మొత్తం బండ ఒక రోజు పెట్టినారు. ఒక మగ ఆయన, ఒక బెల్దారి. రెండో రోజు ఆడికి కంప్లీట్ అయిపోయింది. ఇక మూడో రోజు వచ్చేసి పెట్టిన మత్తులకు కంప్లీట్గా పూత చేసి నీట్గా మత్తులు పెట్టేసి నీట్గా వండు ఫినిషింగ్ చేసి అయిపోయింది, కంప్లీట్గా అయిపోయింది, కంప్లీట్గా అయిపోయింది అన్న. మీరు చూస్తున్న కిచెన్ రూమ్ కంప్లీట్ రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదన్న, 3 రోజుల పని అన్న మొత్తం. ఒకరోజు బండలు పోసినాం, ఒకరోజు మత్తలు కట్టి బండలు పీకి పెట్టేసినాం, మూడో రోజు నీట్గా మత్తులు చేసి ఫినిషింగ్ చేసేసినాం, వండు పెట్టేసినాం. చూపిస్తాను, అది కానీ చూడండి. ఇట్లా నీట్గా మొత్తం కూడా వండు పోసి నీట్గా పెట్టేసినాం మూడో రోజు. ఇదంతా కూడా మాకు 3 రోజుల పని అయిందన్న. డైలీ ఒక బెల్లారి ఒక మగ ఆయన. చివరికిన ఒక మధ్యాహ్నం పని అయితే ఎక్స్ట్రా పడింది. కింద కింద గడ్డ ఉంది కదన్న, ఆ గడ్డ అయితే ఒక ఎక్స్ట్రా పని అయితే పడింది. మొత్తం ఈ కబోర్డు చేయడానికి మాకు అయిన ఖర్చు 3.5 రోజు, 3.5 రోజు అయింది. వీటితో పాటు ఇంకోటి కానీ కబోర్డ్ చూపిస్తా, టీవీ కబోర్డ్ సింపుల్గా సింపుల్ డిజైన్ అయితే చూపిస్తా. చూస్తున్నారు కదా, సింపుల్ డిజైన్ ఇది. ఇది వచ్చేసి హాల్లోదన్న, సింపుల్గా పైన టీవీ పెట్టుకోవచ్చు, కింద ఏమైనా పెట్టుకునే సింపుల్గా అనమాట. మొత్తం 2 బండలు పెట్టినాము, కింద వచ్చేసి గడ్డ, అది సింపుల్గా. ఇదంతా కలిపి ఒక రోజు 1.5 రోజు పని అన్న, సింపుల్ పని. చూశారు కదా అన్న కబోర్డు, ఇది హాల్లోది. ఇప్పుడు బెడ్రూమ్లో చూపిస్తాను రండి. ఇది వచ్చేసి బెడ్రూమ్లోదన్న. ఇది వచ్చేసి బట్టలు మామూలుగా సినిమాల్లో మాదిరిగా తగిలించుకుంటారు చూడ, దానికి పిలిచినాం ఇది. ఇంక ఇవన్నీ ఒకటే కొలుతాయి అన్న. ఇవి వచ్చేసి మేము 1 ఇంచు మందం అయితే పోసినామన్న. ఒక తూరు చూపిస్తాను చూడండి. ఇదంతా కూడా ఆ లాస్ట్కి వచ్చేసి బట్టలు తగిలించుకోవడానికన్నా సినిమాలో మాదిరి ఉంటుంది చూడు, అలాగా సినిమాలో మాదిరి ఉండేది. ఇది ఇంత ఒకటే లెవెల్ అన్న. మేము 1 ఇంచు మందం అయితే కబోర్డ్లు అయితే వేయించుకున్నారు ఇంటి ఓనర్లు, 1 ఇంచు మందం. పైన ఏమైనా వాళ్ళ సామాన్లు పెట్టుకోవడానికన్నా. ఇక దీనికి వచ్చేసిన సేమ్ దాని మాదిరే ఒకరోజు బండలు అన్నీ కోసేసినామన్న, ఒక బేల్దారు కూలైనా. రెండో రోజు వచ్చేసి పెద్ద బండలు కదన్నా, ఇద్దరైతే కంపల్సరీగా ఉండాలి. రెండో రోజు వచ్చేసి ఒక ఇద్దరు బేల్దారులు ఒక కూలైన, ఇద్దరు బేల్దారులు ఒక కూలైన పెట్టేసినారు. ఇంకా సేమ్ అంతే అన్న, మూడో రోజు కూడా అంతే, సేమ్ అంతే, మూడో రోజు కూడా అంతే. ఒక బేల్దారు ఒక కూలైన వచ్చేసి మొత్తం పెట్టేసిపోయినారు.
ఒక కూలైన ఒక బేదారు వచ్చేసి మొత్తం పెట్టేసిపోయినారు. ఒకరోజు ఫినిషింగ్ చేసినారు అన్న. వండు ఫినిషింగు మేము రఫ్ చేస్తాం కబోర్డ్లో. రఫ్ చేస్తే ఒక రోజు ఫినిషింగ్ చేసినారు, ఫినిషింగ్ చేసేసినారు. మొత్తం 3.5-4 రోజుల పని పట్టిందన్న ఈ కబోర్డు. చూశారు కదన్న, ఇలాంటి వీడియోస్ అనేవి నేను మీకు చూపిస్తూ ఉంటాను. మీరు చేసిందల్లా ఒకటే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. మీకు ఇంటికి సంబంధించినవి ఏవైనా నేను వీడియో తీసి ఫుల్ వీడియో తీసి అయితే పెట్టడం అయితే జరుగుతుంది. సో ఈ కబోర్డ్లు కానివ్వండి ఏవైనా మేము రఫ్ చేసి ఫినిషింగ్ అయితే చేస్తాము. స్పాంజ్ అయితే డైరెక్ట్ ఏది పట్టము, మేము చేసేది మా మేస్త్రి చేపించేది. సో నేను తాపీ మేస్త్రి పని చేస్తూ ఏది ఎలా చేసుకోవాలో అయితే చెప్తాను. నేనేది సెల్లులో టీవీలో చూసి కాదు, మన అనుభవంతో తెలిసిందే చెప్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఇక్కడ వచ్చేసి టైల్స్ గిడిచినామన్నా. టైల్స్ వేయించుకుంటారంటే ఇదంతా కూడా టైల్స్, ఇక్కడ దాకా ఒక 7 అడుగుల దాకా టైల్స్ ఉన్నా. వంట రూమ్లో టైల్స్ వేయించుకుంటారు. 7 అడుగుల దాకా టైల్స్ అయితే ఇడిచినాం.